హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను నా కార్లో AC on చేసినా కానీ ఎక్కువగా AC అయితే AC రావట్లేదు. ఏంటని చూశాను, అసలు చెమట చెమట కారుతూ ఉంది. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు కర్నూలులో ఆటో నగర్లో వచ్చేసి ఒక AC repair shop ఉంది. తను నాకు తెలిసినటువంటి అబ్బాయి, ఆడికి వెళ్తూ ఉన్నాను. ఒకసారి మీరు కూడా మీ AC పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. పనిచేయని పక్షంలో అయితే మాత్రము తప్పకుండా ఆటో నగర్లో నేను చూపించేటువంటి షాప్కి రండి. రైట్లో కామాక్షి హాస్పిటల్ యువతలనే లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు వస్తుంది కదా ఆటో, ఇక్కడ వచ్చేసి మెయిన్ ఆటో నగర్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇది లెఫ్ట్కు వెళ్ళేటప్పుడు మరి ముందుకు వెళ్ళగానే షాకీర్ car AC works అని వస్తుంటుంది, అక్కడికి రావాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మసీదుకి యువతల భాగంలోనే ఉంటుంది ఆటోనగర్లో. ఈ టెంట్స్, ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి కదా. ఇదిగో ఇక్కడ రైట్లో ఉన్నటువంటి షాకీర్ car AC work అనేది ఇది ఎగ్జాక్ట్లీ బాంబే ఆటో గ్యారేజ్ ఎదురుగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ షాప్లో. మరి మీరందరూ రావాలనుకుంటే చూపించడానికి. ఒకవైపు ఎండ కొడుతుంది, ఏ కార్లో అయితే AC work చేయట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. My God, AC problem అయిపోయింది నా కార్లో. ఓకే, ఎలా కార్ అయితే రిపేర్ చేయించుకోవాలి, వెళ్దాం రండి. హలో గైస్, ఈరోజు వచ్చేసి నా కార్ వచ్చేసి AC repair work జరుగుతుంది. ఆ AC repair work ఎలా చేస్తారు, నాకు చిన్న లీకేజ్ ఎక్కడ ఉందంట, బట్ ఆ లీకేజ్ ద్వారా నా లోపల ఉన్నటువంటి AC మొత్తం డౌన్ అయిపోయింది. మరి ఎలా చేస్తారని చూపిస్తాను, ప్లీజ్ వాచ్ అండి. This is Shakeel AC work అంట.
मीटर लगा।
అలా అని చెప్పి AC ఉందా లేదా గ్యాస్ అనేది ఇందులో చెక్ చేయాలి పాయింట్ ద్వారా. ఇక్కడ ఎప్పుడైనా వాటర్ ఉందనుకోండి, AC పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థము. మరి చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు మీటర్ ద్వారా ఏసీని మనం చెక్ చేసుకోవచ్చు. ఎలా ఉంది మీటర్లో గ్యాస్ పర్సంటేజ్ ఎంత ఉంది. ఇది ఎందుకు చెక్ చేసేది,
గ్యాస్ ఉందా లేదా?
గ్యాస్ ఎంత ఉందా అనేసి. అండ్ ఈ మీటర్ ద్వారా
AC off है रे। हाँ कर।
ఇక్కడ చూస్తారు. హ్యాండ్ అలా పట్టుకుంటే కూలింగ్ అవుతుందా లేదా అని తెలుస్తూ ఉంది. అండ్ ఎక్సిలేటర్ ఇస్తూ ఉండాలి.
గ్యాస్ లేవునా?
గ్యాస్ రిపేర్ ఏదైనా వచ్చినప్పుడు కార్లో AC repair, first of all AC ये क्या खोल दे, क्या गैस पूरा निकालना है, वो निकालने के बाद में चेक करना पड़ेगा।
गैस निकालो।
अच्छा, हाँ, ప్రెజర్ चढ़ाकर చెక్ करना.
प्रेशर चढ़ाकर, प्रेशर चढ़ाकर चेक करना।
గ్యాస్ మొత్తం తీసిన తర్వాత ఇందులోకి మొత్తం ప్రెజర్ చేసిన తర్వాత ఎక్కడైనా లీకేజ్, పైప్ లైన్ లీకేజ్ ఎక్కడైనా ఉందంటే ఒక ఆ పైప్ లైన్ లీకేజ్ ద్వారా తెలుసుకొని ఆ పైప్ లైన్ ఏమన్నా కొత్తది రీప్లేస్మెంట్ చేయాలంటే రీప్లేస్మెంట్ చేస్తారు, లేదా దాన్ని ఏదైనా మాడిఫై చేసేటట్లుంటే మాడిఫై చేస్తారు.
नहीं, मैकेनिक दिया।
अब वो निकालने के बाद में उसको एयर लगाएगा, एयर लगा के చెక్ కర్తే. ఓకే, ఎయిర్ పెట్టిన తర్వాత చెక్ చేస్తారంట. ఓకే, చూపిస్తాను రండి ఎలా. ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదా, ఈ మిషన్ ద్వారా మనకు రిపేర్ అనేది చెక్ చేస్తారు ఎలా ఉందో. ఆల్మోస్ట్ అంతా ఏసీకి రిపేర్ సంబంధించినటువంటి సామాన్లు మాత్రమే ఉంటాయి ఇక్కడ. మీకు ఎటువంటి car AC repair వచ్చినట్లయితే చూస్తున్నారు కదా, ముందర వచ్చేసి టాటా వెహికల్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి హ్యుందాయ్ వెహికల్ ఒకటి ఉంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మారుతి ఉంది. తర్వాత ప్రస్తుతం నా వెహికల్ కూడా మారుతి ఇక్కడే ఉంది. అన్నీ కూడా ఏసీ రిపేరింగ్ కోసమే. ఇది రినాల్టో ఉంది, తర్వాత అక్కడ స్కార్పియో ఉంది. అన్ని రిపేరింగ్ ఏసీ వర్క్ మాత్రమే చేస్తారు ఇక్కడ.
స్కార్పియోకి ఏసీ ఫిట్టింగ్ చేస్తూ ఉన్నారు. A to Z AC fitting Scorpio చేస్తున్న సమయంలో మీకు చూపిస్తున్న చిన్న వీడియో ఇది. కస్టమర్ రిసీవింగ్ కూడా చాలా ముఖ్యం కాబట్టి వీళ్ళు మమ్మల్ని చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు.
Shakir car AC repairing work shed వచ్చేసి చాలా అద్భుతమైనటువంటి షెడ్. ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, కారుకు ఏసీ రిపేర్ కానీ, తర్వాత central locking, remote, ECM repair కానీ, ఈపీఎస్ రిపేర్ కానీ చేస్తారు వీళ్ళు. మీకు ఏదైనా కావాలంటే కూడా please contact to this number Shakir 9666766424. And మీకు రిపేరింగ్ ఏదైనా కానీ సింబల్ వచ్చినప్పుడు కూడా, రిపేర్ ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా ప్లీజ్ కాంటాక్ట్ this number. వారికి కూడా ఏసీ రిపేర్ వర్క్ ప్రాబ్లం వచ్చింది. ఆప్కా నామ్ క్యా హై? సుల్తాన్. సుల్తాన్ మరి రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా కేబుల్ ద్వారా కరెంట్ లైన్ తీసుకొని అండ్ ఏ క్యా బోల్తే
కంప్రెషర్.
కంప్రెసర్ ద్వారా ఈ పైప్లో నుంచి ప్రెజర్ తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి ఏ క్యా బోల్తే మీటర్సే.
मीटर मैनफोल्ड से अंदर हेयर चढ़ाते।
ఇది వచ్చేసి మనకు ఫార్చునర్ కార్కి చేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన స్విఫ్ట్ డిజైర్ కూడా చేస్తారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము మన స్విఫ్ట్ డిజైర్ కార్కి వచ్చేసి చెక్ చేసుకోవడానికి మన భాష రెడీగా సిద్ధం చేస్తున్నారు. ఈ కంప్రెసర్కి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ప్లేస్ చేసుకోవాలి, అది రైట్ సైడ్ ఉన్నది ఇన్, తర్వాత లెఫ్ట్లో ఉన్నది అవుట్. అవుట్ ద్వారా మనము గ్యాస్ని అంటే ఇందులో ఉన్న కంప్రెసర్ని మనము ఇట్లా మీటర్ ద్వారా మరి ఈ పాయింట్లోకి మనం గ్యాస్ని గ్యాస్ ఎయిర్ని లోపల ఫార్వర్డ్ చేస్తాము.
వేరు
దాని ద్వారా లోపల ఎయిర్ మొత్తం ఫిల్ అయిన మీటర్ ద్వారా తెలుస్తుంది కదా.
తర్వాత
మీటర్లో కిత్నా ఎంతవరకు పెడతారు మీటర్లో ఎయిర్?
300.
300 వరకు పెడతారు. ప్రస్తుతం వచ్చేసి 50లో ఉంది. అండ్ 300 వరకు పెట్టాక మనకు ఎయిర్ ఎక్కడ లీక్ అవుతుందో తెలుస్తుంది. అప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ వాచ్ అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో మరి షాకీర్ car AC వర్క్ది నెంబర్ పంపిస్తాను. లేదా మీరు నోటెడ్ చేసుకుంటా అంటే 9666766424 నెంబర్. ఇది వచ్చేసి మనకు ఆటోనగర్లో బాంబే గ్యారేజ్ ఎదురుగానే ఉంది. రండి చూడండి. చెప్పాను కదా, నా స్విఫ్ట్ డిజైర్ కార్ వచ్చేసి రీసెంట్గా ఒక 1 మంత్ అయింది వేయించుకుని. బట్ అయినప్పటికీ మాకైతే ఫ్రీ సర్వీసే చేస్తూ ఉన్నారు వీళ్ళు. మీరు కూడా ఏదైనా కానీ చేయించుకున్న తర్వాత 1 మంత్ లోపల ఏదైనా అయిపోయింది రిపేర్ కానీ ఎటువంటి గ్యాస్ రాలేకపోతే కూడా మీకు రిపేర్ చేయడానికి మరి షాకీర్ ఏసీ కార్ వర్క్ వాళ్ళు డెఫినెట్గా మీకు చూస్తారు. ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను ఇక్కడ. బహుశా ఫర్ ఎగ్జాంపుల్ ఇది లీక్ అవ్వడం ఎలా అవుతుంటుంది? లీకింగ్ అనేది
అది లూజ్ ఉంటాయి కదా పైప్లో, ఆ నుంచి పోతుంది.
పైప్ అంటే అలా అంటే సమ్మర్ సీజన్లో అవుతుందా, కూల్ సీజన్లో కూడా అవుతుందా?
ఇలా అప్పుడప్పుడు అవుతుంది.
అప్పుడప్పుడు అవుతుందా? అలా అయినప్పుడు మీరు ఏం చేస్తారు దానికి?
మళ్ళీ తీసి ఫిట్టింగ్ సరిగా చేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు అక్కడ లీకేజ్ పాయింట్ని ఎలా చెక్ చేస్తారు?
అదే షాంపూ వాటర్ తీసుకొని బుగ్గలు వస్తుంది, చెక్ చేయాలి.
బుగ్గలు షాంపూ వాటర్ వేసిన తర్వాత బుగ్గలు వస్తే అప్పుడు చెక్ చేస్తారు. ఓకే రండి, మళ్ళీ ఎలా వస్తుందో లీకేజ్ ప్రాబ్లం ఉందో చూపిస్తాం. ఆల్మోస్ట్ 50 నుంచి 200 వరకు వచ్చింది మన ఎయిర్. బట్ ఇంకా ఒక 100 ఉంది. 100 ఎయిర్ వచ్చాక 300 ద్వారా మనకు ఎయిర్ ఎక్కడ లీకేజ్ ఉందో చెక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా 200 నుంచి 250 దాకా క్రాస్ అయింది. అండ్ 250 నుంచి మెల్లగా ముందుకు వెళ్తూ ఉంది. చూస్తున్నారు కదా ఆ మీటర్ అనేది. ఇలా మెల్లగా 300 వరకు వచ్చాక మనకు అసలు ఇవన్నీ ప్రాసెస్ ఎలా అవుతుందంటే ఎయిర్ కంప్రెసర్ ద్వారా అండ్ కరెంట్ AC repairing చేసేటప్పుడు first of all car lock ఆఫ్లో ఉండాలి. అండ్ తర్వాత మీటర్లో చెక్ చేసుకోవాలి, మీటర్ ఏదైనా ఆన్లో ఉందా లేదా, ఏసీ ఆఫ్ చేసుకుని ఉండాలి, టోటల్గా ఆఫ్లోనే ఉండాలి. ప్లీజ్ ఎవరైనా కానీ దయచేసి ఇది గమనించాలి ఖచ్చితంగా. భాషా ఓకే, 300 టచ్ అయింది. ఇప్పుడు వచ్చేసి 300 వచ్చింది. ఆల్మోస్ట్ 300 అలా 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 కొట్టుకుంటూ ఉంది. 300 అనేది వచ్చాక మనము లాక్ చేసేస్తారు ఎయిర్ అనేది. ఎయిర్ లాక్ చేసిన తర్వాత లోపల ఎయిర్ అనేది బయటికి రావడం అనేది జరగదు, అక్కడితోనే లాక్ అయిపోతుంది ఎయిర్. 310 పెట్టుకోవాలా, 310. ఆ తర్వాత లాక్ చేసిన తర్వాత కంప్రెసర్ని రిమూవ్ చేసేయాలి. అక్కడ నుంచి లోపల ఎయిర్ అనేది లాక్ అయిపోయి ఉంటుంది కంప్రెసర్ ద్వారా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి పాయింట్ ఏంటంటే మరి ఎయిర్ ఎక్కడ లీక్ అవుతుంది అనేది మరి షాంపూ వేశాక తెలుస్తుంది మనకు. ఇప్పుడు కంప్రెసర్ నుంచి పైప్ తీసేసారు కదా, తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము 310 ఎయిర్ పెట్టాం కదా. 310 ఎయిర్ పెట్టాక ఇప్పుడు వచ్చేసి మన ఎయిర్ పెట్టింది బ్లాక్ చేసుకోండి. తర్వాత ఎంత వస్తుంది ఎయిర్ అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. ఎయిర్ డౌన్ ఎక్కడైనా లీక్ ఉందనుకో ఎయిర్ డౌన్ అవుతుంది. అప్పుడు మనం దాన్ని బట్టి మనం ఎక్కడ అనేది చెక్ చేసుకోవచ్చు. షాంపూ ద్వారా డౌన్ అయిపోతుంది మాది. లోపల వచ్చేసి 310 అనేది 300 దాకా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ షాంపూ వాటర్ని వేశాక చెక్ చేస్తూ ఉన్నారు. బట్ ఎక్కడ లీకేజ్ ఉందనేది మనకు తెలిసిపోతుంది. దాని ద్వారా మనకు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. సాల్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ ఫిల్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఏసీ రిపేర్ అనేది ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మాకు వచ్చేసి now 1 month అయింది చేపించి, నాకైతే ఫ్రీ సర్వీసింగ్ చేస్తున్నారు. బట్ గ్యాస్కి వచ్చేసి మనం పేమెంట్ చేయాల్సి వస్తుంది.
పాయింట్ టు పాయింట్ ఎయిర్ ఎక్కడ అనేది సప్లై అవుతుందో AC అనేది ప్రతి పాయింట్లో కూడా ఇలా షాంపూతో ఫిల్ చేయాలి. ఎక్కడైనా లీకేజ్ ఉందనుకో ఆటోమేటిక్ ఆ షాంపూ ప్లేస్లో బుగ్గలు బుగ్గలుగా వస్తుంది. అప్పుడు మనకు తెలిసిపోతుంది ఎక్కడ మనకు ఎయిర్ అనేది సప్లై అవుతుంది అని. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూస్తున్నారు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిర్ ఆల్మోస్ట్ డౌన్ అవుతూ ఉంది, బట్ ఇక్కడ వచ్చేసి ప్రాబ్లం ఎక్కడ ఉంది అనేది తెలిసిపోయింది మనకు.
మా శాషాబాయ్ మాత్రము ఎక్కడ లీకేజ్ ఉందో పట్టేసుకున్నాడు. ఆ లీకేజ్ పాయింట్ని మనం ఇప్పుడు బంపర్ ద్వారా తీసేసుకొని ఆ తర్వాత మనము ఎక్కడ లీకేజ్ ఉందనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఇలా బంపర్ తీయడం ద్వారా లోపల ఎక్కడ లీకేజ్ ఉందనేది మనకు తెలిసిపోతుంది. Kurnool Raghu Singer. ఇప్పుడు ఇది వచ్చేసి రేడియేటర్ పక్కనే వచ్చేసి అక్కడంతా అదే కదా లీకేజ్. లీకేజ్ పాయింట్ వచ్చేసి మనం ఎయిర్ కంప్రెసర్ పెట్టడం ద్వారా లీకేజ్ పాయింట్ అనేది మాకు పాయింట్ అవుట్ దొరికిపోయింది. ఇక్కడ వచ్చేసి రేడియేటర్ రైట్లో వచ్చేసి కూలింగ్ అయ్యే స్పాట్ ఉంటుంది. ఆ స్పాట్ దగ్గర లీకేజ్ అవుతూ ఉంది. అది రీసెంట్గా మరి ఎక్కడో టచ్ అయినట్లుంది, అందుకోసం వచ్చింది. మనకు ఆ లీకేజ్ పాయింట్ దొరికిన తర్వాత ఎయిర్ కంప్రెసర్ అనేది మొత్తం రిలీజ్ చేసేయాలి. ఇలా రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పాయింట్ని బ్లాక్ చేసేసి మరి యాజ్ it ఈస్గా మనం క్లోజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా రేడియేటర్ నుంచి ఏసీకి వెళ్ళేటువంటి ఒక పైప్ లైన్ ఉంటుంది. ఆ పైప్ లైన్ మాకు లీకేజ్ అవ్వడం జరిగింది. దాన్ని మేము తెలుసుకున్నాము. మరి రిమూవ్ చేసిన తర్వాత దాన్ని ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేస్తాము. ఏసీ రిపేర్ అంటే చాలా సులువు అనుకుంటారు కానీ చాలా కష్టమే. ఎందుకంటే దాని ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టెక్నికల్గా ఉండాలి. ఈ యొక్క మొత్తం ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అది మొత్తం రిమూవ్ చేసి మరి బయటికి దాని ప్రాబ్లం సాల్వ్ చేసి మళ్ళీ ఫిట్టింగ్ చేయాల్సి వస్తుంది. మా ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇది ఈ పాయింట్ వచ్చేసి ఏసీ పాయింట్ తిరిగింది, అందుకోసం మా ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇది ఈ పాయింట్ వచ్చేసి ఏసీ పాయింట్ తిరిగింది, అందుకోసం మా ప్రాబ్లం వచ్చింది.
ఫిల్టర్ నికాలే దో సాఫ్ करने का
అన్ని డంపర్ అన్నీ కూడా ఫిట్ చేసుకుని బయటకు వెళ్ళొచ్చాము. అండ్ ఎప్పుడైనా కానీ బయటకు వెళ్ళేటప్పుడు డెఫినెట్గా మీరు చేయాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే గ్యాస్ పైప్స్ ఉంటాయో ఆ గ్యాస్ పైప్స్ మొత్తం కూడా దాన్ని ఒక స్పాంజ్తో ఎయిర్ లోపల పోకుండా, డస్ట్ లోపల పోకుండా క్లోజ్ చేసుకోవాలి. ఆల్రెడీ నా క్లోజ్ చేసి ఉంది, ఇలా క్లోజ్ చేసుకుని ఉండాలి. నేను బయటకు వెళ్ళొచ్చాను. భాష భాష ఒక నిమిషం. భాష, ఇప్పుడు దాంట్లో హోల్ పడింది కదా, ఆ హోల్ని ఇప్పుడు పక్కా ప్రాబ్లం సాల్వ్ అయిందని ఎలా తెలుసుకోవచ్చు?
చేపించినాం కదన్న, మళ్ళీ లీకేజ్ చెక్ చేసి, లీకేజ్ చెక్ చేసిన తర్వాత మనకి ఏం లీక్ లేకపోతే సెట్ అయిపోయినట్టు.
ఆ వెల్డింగ్ చేయించు. ఓకే, ఎక్కడి నుంచి ఎయిర్ వెళ్తుంది లోపలికి?
ఇది ఈ ప్రెషర్ నుంచి, ఇది డిశ్చార్జ్ దీని నుంచి పోయి మనకు మొత్తం గ్యాస్ సర్క్యులేట్ అయ్యి ఆడ ఫిల్టర్ అయ్యి దీంట్లో నుంచి వస్తుంది.
ఈ హోల్ టోటల్గా అక్కడి నుంచి వస్తుంది. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలంటే వెహికల్కి పెట్టిన తర్వాతనే చెక్ చేసుకోవాలి కదా, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
వెహికల్ పెట్టి
ఓకే, అందులో ఫిల్టర్ వేసుకోవాలి. ఆఫ్టర్ then filter వేసుకున్న తర్వాత మనకు క్లోజింగ్ ఫిల్టర్ అంటే లోపల ఇలా ఉంటుంది ఈ ఫిల్టర్ అనేది. నా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. గ్యాస్ వెల్డింగ్ చేపించాము దానికి. ఆ తర్వాత ఎయిర్ ఫిల్టర్ వేసి, ఎయిర్ ఫిల్టర్ వేశాక దాన్ని లాక్ మరి యాజ్ it ఈస్గా అలాగే మళ్ళీ ఫిట్టింగ్ చేసి దాని తర్వాత మళ్ళీ ఎయిర్ పెట్టి చెక్ చేస్తారు.
చేసేసాం.
అప్పుడు మనకు తెలిసిపోతుంది ఇది. ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే కింద ఇక్కడ రబ్బింగ్ చేయడం వల్ల ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఈ స్పాట్లో రబ్బింగ్ చేయడం వల్ల. మరి తర్వాత ఏంటంటే ఇక్కడ నాకు చిన్న ప్రాబ్లం జరిగిందనమాట. అక్కడ స్పేస్ అనేది కొంచెం ఎక్కడో రాయి తగిలినట్టుంది, దాని ద్వారా ఇలా జరిగింది. దానికి అనుగుణంగా మా భాష వచ్చేసి ఒక రేడియేటర్కి ఈ ఏసీ కూలర్కి ఒక బోల్ట్ కొంచెం స్పేస్ ఇచ్చేసి తర్వాత బ్యాక్ సైడ్ స్పాంజ్ పెట్టి దాన్ని ప్రాబ్లం మళ్ళీ రిపీట్ కాకుండా చేశాడు. మళ్ళీ వెంటనే మొత్తం ఫిట్టింగ్ చేసిన తర్వాత కంప్రెసర్ ద్వారా మళ్ళీ ఎయిర్ని ఫిల్ చేయడం జరుగుతూ ఉంది. ఫిల్ చేస్తున్న సమయంలోనే తను వచ్చేసి మళ్ళీ ఎక్కడైనా కానీ లీకేజ్ ఉందా అనేసి పైప్ లైన్ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉన్నాడు. ప్రతి పాయింట్ పాయింట్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆ తర్వాత గ్యాస్ ఫిల్ చేస్తారు. ఎందుకంటే వన్స్ గ్యాస్ ఫిల్ చేసిన తర్వాత ఏసీ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి మరీ మరీ దాన్ని చెక్ చేస్తూ ఉన్నాడు.
యాక్చువల్లీ కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే కొంచెం మా ఏసీ రిపేర్ మెకానిక్ వచ్చేసి మనకు 250 పైన ఏదో పెట్టా అన్నారు, అంటే 300 పెట్టా అన్నారు. మళ్ళీ ముళ్ళు అనేది డౌన్ అయింది, బట్ ఎక్కడ లీక్ అయింది అనేది చెక్ చేసుకోవడానికి కాస్త టైం పడుతూ ఉంది. అలాగనే పెట్టారు, మళ్ళా చెక్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మళ్ళీ చెక్ చేసాము, అదేవిధంగా సేమ్ యాజ్ it is అంతే ఉంది అని అన్నారు. ప్రాబ్లం రావడానికి కారణం అనేది వాయిస్ ఓవర్ ఇవ్వాలి.
ఫైనల్గా మా కార్ రిపేర్ అయిపోయిన తర్వాత బంపర్ ఫిట్టింగ్ జరుగుతూ ఉంది. చాలా అంటే చాలా అసలు కార్లో బోర్ కొడుతుంది ఏసీ లేక. ఇప్పుడు వెళ్తే మామూలుగా ఉండదు. మహా అంటే 80 స్పీడ్లోనే పోవాలి, ఎక్కువ స్పీడ్ పోతే కూడా మనకే ఇబ్బంది కాబట్టి. గ్యాస్ ఫిల్లింగ్ అనేది వెహికల్ ఆన్లో మాత్రమే ఫిల్ చేయాలి. చూస్తూ ఉన్నారు కదా, this is the end of time. తర్వాత ఒక గ్యాస్ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత మరొక గ్యాస్ ఫిల్లింగ్ చేస్తూ ఉన్నాం. అలాగా ఉన్నటువంటి సిల్వర్ ఓపెన్ అయిపోయి దాని తర్వాత గ్యాస్ అనేది ఓపెన్ చేసుకోవడం. ఆ తర్వాత మనకు పైప్ లైన్ ఫిట్ చేసేసి ఇందులో ఉన్న గ్యాస్ ఓపెన్ చేయాలి. ఆఫ్టర్ then ఇందులో నుంచి మరి
ఫిల్ చేసేటప్పుడు లెవెలింగ్ చాలా ఇంపార్టెంట్. కూలింగ్ ఎంత వెళ్ళాలి, కూలింగ్ ఎంత ఉండకూడదు అనేది
చూస్తే చాలా చల్లగా వస్తుంది గాలి. మీకు వస్తుందా? చాలా కూల్గా ఉంది. యాక్చువల్గా ఏసీ టోటల్ ఫిట్టింగ్ అనేది స్కార్పియోకి ఇప్పుడు షెడ్లో జరుగుతుంది. చూస్తున్నారు కదా, పైప్ లైన్ అండ్ కొత్త ఆల్మోస్ట్ ఆల్ కొత్త fittings, AC belt and AC engine, లోపల ఏసీ ఇంజన్తో సహా. అలాగనే విషయం తెలియజేయాలనుకుంటున్నాను, ఏసీ అనేటువంటి ప్రాపర్టీ ఉంది కదా, దాన్ని టోటల్గా క్లియర్ అంటే క్లీన్ చేయడానికి, అంటే ఏసీ కేవలము ఒక సిలిండర్ ఎక్కిస్తేనే కాదు, ఇలా డాష్ బోర్డ్ మొత్తం తీశాక మనకు క్లీనింగ్ సర్వీస్ అనేది ఉంటుంది. చాలా పెద్ద ప్రాసెస్ అది. ఇప్పుడు మన మెకానిక్ వాళ్ళు చేస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏసీ మెకానిక్ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రాసెస్ ఇది. ఇది తీయడానికి మొత్తం A to Z dash board మొత్తం తీయాలి. డాష్ బోర్డ్ మొత్తం తీశాక ఇక్కడ స్టీరింగ్ కూడా రిమూవ్ చేసేసి మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిపోతుంది చూస్తున్నారు కదా, మనిషికి శరీరంలో ఎన్ని భాగాలుగా ఉంటాయో అలాగా మెకానికల్ వర్క్ చేసేటప్పుడు కూడా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇదంతా రిమూవ్ చేస్తేనే వాళ్ళు ఏసీ వర్క్ రిపేర్ చేయడానికి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. చూశారు కదా, ఇలా క్లీనింగ్ పర్పస్ చేయడానికి మొత్తం ఓపెన్ చేయాలి. అండ్ ఇప్పుడు మీకు నా వెహికల్కి వచ్చేసి గ్యాస్ ఫిల్లింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫైనల్ స్టేజ్ ఇది గ్యాస్ ఫిల్లింగ్ కార్యక్రమము. ఈ గ్యాస్ ఫిల్లింగ్ అనేది ఒక 1 బాటిల్ అనేది మొత్తం ఎక్కుతూ ఉంది. ఫైనల్గా ఇందులో గ్యాస్ ఫిల్ అయిపోతుంది. ఆఫ్టర్ then మేము హ్యాపీగా జర్నీ చేసుకుంటూ వెళ్ళొచ్చు కార్. ఇంతవరకు చూశారు కదా ఫ్రెండ్స్, షాకిర్ ఏసీ వర్క్స్ చాలా అద్భుతంగా చేశారు కదా. అసలు ఆ ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు, బట్ అయితే వాళ్ళకి ఎక్స్పర్ట్స్ కాబట్టి ఎక్కడ ప్రాబ్లం ఉందనేది తెలుసుకొని మొత్తం దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ మొత్తం క్లోజ్ చేశారు కదా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరుతున్నాను ఫ్రెండ్స్. Bye bye.